హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, ఇది ఎప్పటి vlog, పండగ vlog అనమాట. ఇంకా అందరూ వచ్చారు కాబట్టి మా పండగ అయితే ఈసారి స్పెషల్ అనమాట. ఎప్పుడు మేము వెళ్ళడం తప్ప పండగలకి మా ఇంటికి ఎవరు రారు. ఫస్ట్ టైం మా చెల్లి వాళ్ళు వచ్చారు, మామయ్య పాప వాళ్ళు వచ్చారనమాట. పండగ అయితే ఈసారి మాత్రం మంచి స్పెషల్. మార్నింగ్ లేచాక అందరివి స్నానాలు అయిపోయాక లాస్ట్ వచ్చేసి యజ్జు పాపది. తన పాపం నిద్ర కళ్ళతోనే ఉంది ఇంకా, కానీ ఇంకా అదొక్కతే ఉండిపోయింది ఇంకా ఆఖరికి అని చెప్పేసి దాన్ని కూడా లేపేసి అలా నలుగు పెట్టేస్తున్నాం అనమాట. దాన్ని నలుగు పెట్టడానికి ఏడిపించకుండా పెట్టడం కోసం చాలా టైం అయితే పట్టింది. ఆఖరికి ఏదోలాగా మొత్తానికి అయిపించేసి పూజ దగ్గరికి అయితే వచ్చేసాం అందరం కలిసి.
ధనువర్తతే. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తపః సంయమతేంద్రియ జ్ఞానం లభమానః శాంతి అచిరేయాని గచ్చతి. ఓం శాంతి శాంతి శాంతి.
అదనమాట. చూసారు కదా, ఆ విధంగా అయితే మా పూజ అయితే అయిపోయింది. నాకైతే పూజల్లో మంత్రాలు ఇవన్నీ రావు. జస్ట్ నేను ఏం చేస్తాను, మందిరాన్ని క్లీన్ చేసుకుంటాను, పువ్వులతో అలంకరిస్తాను, దీపంతో మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాను. ఇంతవరకే నా పూజ అనమాట. పిల్లలకి ఏంటంటే స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి శ్లోకాలు ప్రేయర్స్ అన్నీ చేపిస్తారు కదా, అవన్నీ అయితే వీళ్ళు ఇక్కడ పూజ చేసుకున్నప్పుడు ఎప్పుడు ఇలా పాడుతూ ఉంటారు. మా చూసారు కదా, మా యజ్జు పాప అందరికీ బొట్లు పెట్టి ఆశీర్వదించేస్తుంది. ఎంత క్యూట్గానో, నాకు అసలు చాలా ముద్దు అనిపిస్తుంది అనమాట. అందరికీ బొట్లు పెట్టేసి అది కూడా దండం పెట్టేసుకొని వచ్చేస్తుంది అనమాట. ఇంకా పూజ ఇవన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా అనుకున్నది ఏంటంటే పిల్లలకి ఏదైనా సింపుల్గా స్నాక్ లాంటివి ఇచ్చేసి బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసేసి డైరెక్ట్గా లంచ్లోకి వెళ్ళిపోదామని చెప్పేసి, అందుకని చెప్పేసి వచ్చేసి వాళ్ళకి లైట్గా ఏదైనా ఇచ్చేసాను. తర్వాత వచ్చి ఇక్కడ నేను పూర్ణాలకు వచ్చి పచ్చనిపప్పు ఉడికించి ఉంచాను పక్కన. ఆ పక్క వచ్చేసి చింతపండు pulihora కి అది చేశాను. ఇంకా అక్కడ తాలింపు పెడుతున్నాను. ముందుగానే సేమియా చేసి పెట్టేశాను. పండగంటే payasham ఉండాలి కదా, అందుకని చెప్పేసి సేమియా చేశాను. అందరికీ ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి. తర్వాత ఇలా సేమియా చేస్తున్నానని పిల్లలకి చెప్పేసరికి అమ్మ సేమియాలోకి నాకు పూరి కావాలి అన్నారు. అందే చెప్పేసి అందుకని ఇంకా అది పూరి కూడా చేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ అన్నీ సగం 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 చేసి ఉంచుతూ అన్నీ చేస్తున్నాను అనమాట, వన్ బై వన్. అంటే ఒకటి చేశాక ఇంకొకటి చేయాలి అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. అందుకని చెప్పేసి కొంచెం ప్రీప్లాన్డ్గా మొత్తం దేవి నేను చేస్తూ ఉన్నాం అనమాట. దేవి అక్కడ వచ్చేసి పూర్ణాల్లోకి purnam బుర్రలో కావాలి కదా purnam, ఆ తోప అంటారు కదా, అది కలపడానికి కోసం రుబ్బుతుందనమాట. ప్లస్ పాప వచ్చేసి పాకం గారెలు అడిగింది, భావిక వచ్చేసి మామూలు గారెలు ఉంటాయి కదా చప్పడి గారెలు, అవి అడిగిందనమాట. అందుకని చెప్పేసి గారెలకు కూడా రుబ్బుతుందనమాట. ఈ లోపు నేను చేయాల్సినవన్నీ చేస్తున్నాను. ఇక్కడ pulihora అయితే తాలింపు పెట్టేసి కలిపేసాను కూడా. అబ్బా సూపర్ వచ్చింది చింతపండు pulihora, నాకు చాలా ఇష్టం. శుభ్రంగా కలిపేసి చక్కగా పక్కకు తీసి పెట్టేశాను అనమాట. దాది అయిపోతుండగానే ఇది కూడా తోప కూడా అయిపోయింది, I mean purnam కూడా అయిపోయిందనమాట. పచ్చని పప్పును ఉడికించేస్తాను నేను. ఉడికించేసి నీళ్ళు మొత్తం తీసేసి తర్వాత పంచదార కానీ బెల్లం కానీ, నేనైతే ఇందులో పంచదార వేసానండి, బెల్లంతో చేయలేదు. కొంచెం ఇలాచీ పౌడర్ వేసి కొంచెం స్మాష్ చేస్తాను, కొంచెం పలుకుండేలాగే చేస్తాను, అలా ఉంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం పలుకుండేలాగా అది చక్కగా కలిపేసి కొంచెం ఆరనిచ్చాను. బాగా ఆరాక అది ఉండలు చుట్టేసుకోవడమే. ఇప్పుడు ఇది వచ్చేసి మినప్పప్పు రుబ్బు అనమాట. ఈరోజు వచ్చేసి నేను రవ్వతో చేస్తున్నాను, అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా అది వేసాను అనమాట. ఎప్పుడు పప్పు బియ్యం నానబెట్టి రుబ్బేసి వేస్తూ ఉంటాను. కాకపోతే ఈసారి మాత్రం గార్లిక్ తీయాలి కదా, ఎందుకు రెండు వేరువేరుగా చేయడం అనేసి ఒకేసారి మినపప్పు నానేసేసాను. కొంచెం మినపప్పు రుబ్బు తీసుకొని దాంట్లోకి నాకు అంచనాగా వేసేసాను అనమాట. ఉప్మా రవ్వ వేసాను, దానికి ఉప్మా రవ్వ ఎంత వేసానో షుగర్ కూడా అంతే వేసి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే రవ్వలో ఉన్న నీరు బాగా ఇంకుతుంది అనమాట, అది బాగుంటుంది. తర్వాత పంచదార కూడా కరిగిపోద్ది అనమాట. అంతవరకు పక్కన పెట్టేసుకున్నాను. అది పక్కన అలా నానుతూ ఉంటే ఈ లోపు అయితే గారెలు వేసేద్దామని చెప్పేసి గారెలు వేసేస్తున్నాను స్టార్టింగ్. ఎందుకంటే ఇలా ఆయిల్ ఫస్ట్ ఫస్ట్ వేసాంగానే గారెలు వేసేసామంటే మనం ఇవి చప్పటి గారెలు అనుకున్నాం కాబట్టి ఆ టేస్ట్ అలాగే ఉంటుందన్నమాట. ఏదైనా వేసాక గారెలు కనుక వేస్తే గారెలు కూడా అవే టేస్ట్ వస్తాయి, అది అంతగా బాగోదనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నేను గారెలు వేసి తీసేస్తాను. ఈలోపు పూర్ణానికి మనం కలుపుకున్నాం కదా తోపు purnam బూరెలకి, అది కూడా చక్కగా పంచదార మెల్ట్ అయ్యి నీరు వస్తుంది. ఆ నీరుకి ఆ రవ్వకి రుబ్బుకి సరిపోయి మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనేది బాగుంటుందన్నమాట, కన్సిస్టెన్సీ మనకి బాగుంటుందన్నమాట. అందుకని అలా పక్కన పెట్టేశాను. వడలు చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగాయో. ఇందులో ఎటువంటి సోడా అలా ఏమీ వేయలేదు. మనం ఆ రుబ్బుని రుబ్బుకుంటాం కదా, అప్పుడే కొంచెం కరెక్ట్గా రుబ్బుకున్నట్లయితే మనం ఎటువంటి రవ్వ ఏమి వేయకుండా చూడొచ్చు అనమాట. చూసారు కదా ఎంత వెడల్పుగా అవి పొంగాయో, చాలా సాఫ్ట్గా వచ్చాయి. పాకంలో వేయంగానే కూడా పాకం కూడా చక్కగా ఇంకిపోయింది, చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చాయన్నమాట గారెలు. కొన్ని గారెలు అయితే ఇలా చప్పడమే ఉంచేసాను, భావిక అడిగింది చప్పడి గారెలు, అందుకని చెప్పేసి దానికి అలా చప్పడగానే ఉంచేసి కొన్ని గారెలు వచ్చేసి పాకంలోకి బెల్లం పాకం అడిగిందనమాట అది, అందుకని చెప్పేసి ఆ పక్కన చూస్తున్నారు కదా ఇంకో కడాయిలో బెల్లం పాకం పెట్టి చేస్తున్నాను అనమాట. ఇంకా దేవి పనంతా అయిపోయింది. ఇంకా అది అయిపోయిన తర్వాత అది పూర్ణాలు చుట్టేస్తుంది ఉండలు, తర్వాత అవి purnam బూరెలు కూడా వేసేస్తే అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈలోపే ఏంటంటే మా వారు బజార్కి వెళ్ళి బజార్ కూడా తీసుకొచ్చారు పిల్లలకి ఫ్రూట్స్ అవన్నీను. ఇంకా అందుకని చెప్పేసి అవి కూడా చూపిస్తున్నా, అది చెప్తున్నాను అనమాట. ఇంకో మామయ్య పాప ఉంది కదా, తనకు చెప్తున్నాను అనమాట. కొంచెం ఈ ఫ్రూట్స్ అన్నీ ఎక్కడొక్కడ పెట్టేసి పిల్లలకి ఏం కావాలో అవి ఇవ్వని చెప్పేసి. ఇప్పుడు స్ట్రాబెర్రీలు అయితే భలే వస్తున్నాయండి. చాలా జ్యూసీగా తీయగా ఉంటున్నాయి, పులుపు అన్న చాలా తక్కువ ఉంటుంది, బాగుంటున్నాయి. అవి కూడా తెస్తే వాళ్ళకి ఇచ్చేయమని చెప్పాను. ఎజ్జుకైతే స్ట్రాబెర్రీలు ఇంకా రోజంతా స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ అంటూనే ఉంటుంది, అంత ఇష్టపడింది అనమాట దానికి స్ట్రాబెర్రీ. ఇంకా దానికి అలా చూస్తూ ఇంకా చెల్లి నేను ఇలా కిచెన్లోనే ఉన్నాము, ఇంకా రోజంతా ఇక్కడే సరిపోయింది. కాకపోతే ఒకరికొకరు తోడుండడం వల్ల ఏంటంటే ఏ పనైనా చాలా ఈజీగా అయిపోద్ది. అసలు ఇంత మేము చేసాం కానీ చేసినట్టు తనకి లేదు నాకు లేదు, అంటే ఎక్కువ స్ట్రెయిన్ అయిపోము, ఒకరి మీద బర్డెన్ లేకుండా ఉంటుంది కదా, అందువల్ల స్ట్రెయిన్ అయిపోకుండా చక్కగా చేసేసుకున్నాము. చూసారు కదా, purnam బుర్లు కూడా భలే వచ్చాయండి క్రంచీగా. ఎందుకంటే మనం ఉప్మా రవ్వతో చేసాం కదా, చాలా క్రంచీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. కాకపోతే ఉప్మా రవ్వతో ఏంటంటే చల్లారాక మెత్తపడిపోతాయి అన్నమాట, ఆ క్రంచీ ఉండదు. అందుకని చెప్పేసి ఎక్కువ ఉప్మా రవ్వ వాడను. కాకపోతే ఈసారి అయితే ఉప్మా రవ్వతోనే వేసేసాను. ఫైనల్గా దేవి వచ్చేసి పిల్లలకి purnam లేకుండా బూరెలు వేసింది. అవి పిల్లలకి ఇష్టం అనమాట, purnam లేకుండా ఉండేవి, అందుకని చెప్పేసి అవి కూడా వేసేసింది. ఇంకా పూర్ణాల పని కూడా అన్నీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా వచ్చేసి పూరీలు. ఇంకా పూరీలు చిట్టి చిట్టి పూరీలు చేస్తున్నాను. ఇక్కడ నార్త్ ఇండియన్స్ చాలా వరకు మనలాగా పెద్ద పెద్ద పూరీలు కాకుండా చాలా చిన్న చిన్నగా చేసుకుంటారనమాట. అందుకని చెప్పేసి అయితే ఈరోజు నేనైతే చిన్న చిన్న పూరీలే చేస్తున్నాను, సైజు పెద్దది పెట్టకుండా. ఇది సేమియాతో కానీ పరవన్నంతో కానీ భలే ఉంటుంది. ఇంకా సేమియా చేశాను కాబట్టి ఇంకా వాళ్ళు అడిగితే అందుకని ఇలా పూరీలు చేస్తున్నాను అనమాట. చిన్న చిన్నగా చేశాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను పిండితో వత్తలేదనమాట, ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసుకొని ఆయిల్ రాసేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఆయిల్తో అలాగా ఒత్తేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా మనం పిండి వత్తాల్సిన పని ఉండదు. మనకి ఎప్పుడైనా పని కంగారుగా ఉంది, స్టవ్ అంతా చండాలం అవ్వకూడదు అనుకున్నప్పుడు ఇలాగా పిండి వేయకుండా ఆయిల్తో కనుక ప్రెస్ చేసేస్తే మనకి అదంతా ఏమి చిరాకు అవ్వదనమాట. పిండి పడడం అలాంటివి ఏమి ఉండదు. ప్రతి పూరి కూడా మామూలు మనం చేసుకున్న పూరిలాగే చక్కగా పొంగుతాయి, ఆయిల్ కూడా పీల్చుకోదనమాట. ఆయిల్ లేకుండానే చక్కగా ఉంటాయి పూరీలు, చాలా బాగుంటాయి. అందుకని చెప్పేసి కొంచెం అంతే, పిండి ఒత్తితే కనుక మనకి రౌండ్ పూరీలు వస్తాయి. నేను ఇక్కడ పిండి వత్తలేదు కదా, ఓన్లీ ఆయిల్ రాసి వదిలేసాను కదా, అందువల్ల కొంచెం రౌండ్ పూరీలు అయితే ఈసారి రాలేదు. కానీ నేను రోటీ చేసిన పూరీ చేసిన ఏదైనా సరే చాలా రౌండ్గా వస్తాయి. కాకపోతే ఈరోజు మాత్రం చెప్తున్నాను కదా, పిండి వత్తలేదు, ఆయిల్తో చేసేసాను, అందువల్ల కొంచెం సరిగా రాలేదనమాట షేప్. కాకపోతే టేస్ట్, ఆ మెత్తదనం అవేమీ మిస్ కాలేదు, అవి అలాగే ఉన్నాయన్నమాట, అంత బాగున్నాయి. చూసారు కదా, ప్రతి పూరి కూడా చక్కగా పొంగుతుంది.
ముగ్గురు ఉన్నాం కదా ఇంట్లో, కొంచెం పెద్దవాళ్ళం. అందువల్ల మామయ్య పాప ఏంటంటే పిల్లల్ని ఆడిపించడం, చూసుకోవడం అన్నీ చేస్తుంది. అదే పెద్ద పని అండి అసలు, పిల్లల్ని యొక్క అల్లరి చేయకుండా వాళ్ళు ఆడిపించడం, మాటి మాటికి మా దగ్గర రాకుండా చూడడం, అది చాలా పెద్ద పని. ఆ పని అయితే తనకు అప్పచెప్పాము. మేము ఇద్దరం వంటలు చూసుకుంటాము, నువ్వు పిల్లలు చూసుకో అని చెప్పేసి తనైతే పిల్లలు చూసుకుంటుంది. చెల్లి నేనేం చేస్తున్నామంటే వంటలన్నీ కంప్లీట్ చేస్తున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా నేను ప్రాపర్గా పిల్లలకి ఇవ్వలేదు కాబట్టి త్వరగానే లంచ్ కూడా ఇచ్చేయాలి. అందుకని చెప్పేసి ఇదైతే ఇద్దరం చేస్తున్నాం ఫటాఫట్ అని. అసలు చేసినట్టయితే అస్సలు అనిపించలేదు. చూసారు కదా, పూరీలో అస్సలు ఆయిల్ అనేది లేదు. ఇంకా అవి కూడా డిష్ అవుట్ చేసేస్తున్నాను. అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటే అందరం కలిసి కూర్చొని భోజనం చేసేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా అప్పటికే పిల్లలు ఒక అరుపులు అయితే మొదలవుతున్నాయి, అమ్మ ఇంకా అవ్వలేదా, ఇంకెంతసేపు ఇలాంటివన్నీ నేను. ఇంకా అందుకని చెప్పేసి త్వర త్వరగానే చేస్తున్నాము. ఈలోపు ఇవన్నీ నేను చేసేలోపు దేవి ఏం చేస్తుందంటే కిచెన్ క్లీనింగ్ మొత్తం పెట్టేసుకుని అది చేసేస్తుంది అనమాట. ఇంకా ఇదేనండి మా పండక్కి మేము చేసుకున్న వంటలు అనమాట. పూర్ణాలు, పూరీలు, payasham, pulihora, పాకంగారులు, చిప్పడగారులు అనమాట. ఇవి సింపుల్ మెను. చక్కగా చేసుకొని హ్యాపీగా అయితే అందరం కలిసి కూర్చొని తినేసాము. ఇలా అయ్యిందనమాట మా పండగ. దీని కంటిన్యూ వీడియో కూడా మళ్ళీ వస్తుంది, అది కూడా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. ఇంకింత అండి మా పండుగ ఇలా జరిగింది. మీ పండుగ అనేది ఎలా జరిగిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కొంచెం లేట్ అయింది వీడియో, ఏమనుకోవద్దు, చివరి వరకు అయితే చూసేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.